రీఛార్జ్*. వర్తమానం ఎడారై నేను ఉక్కిరి బిక్కిరై ఉనికి కోల్పోయినప్పుడల్లా ఎదురెక్కి పారే నదినౌతాను! నా బాల్యపు తావులలో చేపపిల్లనై ఈదుతూ సేదతీరుతాను! గతస్మృతుల గవ్వల్లో గులకరాళ్ల గలగలల్లో నన్ను నేను వలేసి పట్టుకుంటాను! చికాకుల చిట్టడివిలో చిక్కి హృదయ భాష మరచినప్పుడెల్లా సీతాకోక చిలుకనవుతాను! మార్దవం నేర్పమని మల్లెపూవు చుబుకం పట్టుకు బతిమాలతాను! కాకిరి బీకిరి ఆలోచనల చిరాకులో మనసు వశం తప్పినప్పుడల్లా చెట్టు కిందకు చేరతాను! పక్షుల అరుపుల్ని మోస్తున్న వృక్షపు నిశ్చింత మూలాలు ఎక్కడోనని వెదుకుతాను! గుండెలోని దిగులు పర్వతాలను శబ్దచిత్రంగా గీయలేక చతికిలబడినప్పుడు అద్దం ముందు వాలుతాను! అమనస్కపు కిటికేదో నేర్పమని ఆర్తిగా అడుగుతాను! స్నేహ మధురిమలో అపశృతులు దొర్లినప్పుడు మిత్రలాభం నేర్పిన పంచతంత్ర కథనొకర్తిని మధ్యవర్తిగా పిలుస్తాను! క్షణికావేశంలో దారి తప్పుతానేమోనని దగ్గరగా గమనించమంటాను! నిస్పృహ నన్ను నిలువునా ముంచేస్తున్నప్పుడు నిరుడు దాచుకున్న ప్రతిమా ఛాయాచిత్రాల దొంతరను విప్పుతాను! నాటి ఉత్సాహపు మెరుపుల్ని బంధించిన చిత్తరువుల్లోంచి నన్ను నేను పునరావాహన చేసుకుంటాను! అత్యాశనో అవకాశమో నన్ను లొంగదీసుకున్నప్పుడు కళ్ళు మూసుకొని గట్టిగా అడుగుతాను ఆ క్షణాన్ని, స్వయంకృతాల బోనులో నన్ను బలహీనుడిగా నిలబెట్టొద్దని. కాలప్రవాహం సాగిపోతూ పోతూ ఒంటరితనపు గుబులు ఆవరించినప్పుడల్లా మిత్రుడిదో నాదో పుస్తకాల పంజరంలో దాచిన పాత కవితనొకదాన్ని గదిలోకి వదులుతాను. చుట్టూ గింగిరాలు తిరుగుతూ దొర్లుతున్న కవితా ఖండికలో రెక్క తొడిగిన కొత్త అర్థమేదో తడుక్కున మెరుస్తూ వెన్ను తడుతుందన్న ఆశతో.